Good morning friends. ఈరోజు మనకి సిద్ధి యాప్ని యూజ్ చేసి ప్యూర్ టర్మ్ పాలసీలు సెక్యూర్ లైఫ్లో అస్సలు కొటేషన్స్ రావట్లేదు, మిగతా పాలసీలు అన్నీ వస్తున్నాయి. కానీ నాకు సిద్ధి యాప్ నుంచి ప్యూర్ టర్మ్ పాలసీలు ఏ విధంగా కొటేషన్ తీయాలనేది ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు ప్లే స్టోర్ నుంచి ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా Siddhi app password login ID password నుంచి లాగిన్ అయిపోతే ఈ విధంగా ఫ్రంట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది కదా. ఇక్కడ quick links, app tracker, create lead, quick quotes అని ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయాలి. దీని తర్వాత మనకి ఎన్ని రకాల పాలసీస్ ఉన్నాయో ఇక్కడ క్లియర్గా కనిపిస్తాయి. హెల్త్, సేవింగ్స్, ప్రొటెక్షన్ అవి మొత్తం. ప్రొటెక్షన్ సొల్యూషన్స్ పైన క్లిక్ చేయాలి. మనకి టర్మ్ ఇన్సూరెన్స్లు ఎన్ని ఉన్నాయి అనేది మొత్తం ఇక్కడ కనిపిస్తుంది. ఒకటి ఏంటంటే స్మార్ట్ సంపూర్ణ రక్ష ప్లస్, సరళ జీవన్ బీమా, సంపూర్ణ రక్ష ప్రామిస్, మహారక్ష సుప్రీం, సెలెక్ట్, పరమరక్ష. మనం ఇప్పుడు మహా సంపూర్ణ రక్ష ప్రామిస్ అనే పాలసీ క్లిక్ చేద్దాం. ఇప్పుడు దీంట్లో కీ ఫీచర్స్ ఇది తీసుకొని స్క్రీన్ షాట్ తీసి కస్టమర్స్ పంపించాలి. ఓకేనా? కీ ఫీచర్ చదువుకుంటే మనకు కూడా అన్ని బెనిఫిట్స్ అన్నీ తెలుస్తాయి. ఇక్కడ బ్రోచర్ కూడా డౌన్లోడ్ చేసి కస్టమర్కి పంపించాలి. ఒకసారి ఓపెన్ చేసుకొని ఫ్రంట్ పేజ్ ఒక్కటి స్క్రీన్ షాట్ తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కస్టమర్ నేమ్ మిస్టర్ అని పెడుతున్నాను. ఇక్కడ కస్టమర్ మెయిల్ ఐడి, ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేయాలి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేయాలి. ఇక్కడ smoking, non smoking, life promise తీసుకుంటున్నాను. ప్రీమియం పేమెంట్ టర్మ్ 12 years పెడుతున్నాను. పాలసీ టర్మ్ వచ్చేసి ఒక 45 years పెడుతున్నాను. రైడర్స్ ఏం పెట్టట్లేదు, జస్ట్ మీకు అర్థం కావడానికి చెప్తున్నాను కాబట్టి. రైడర్స్ ఆఫ్ చేసుకుంటే రైడర్స్ యాడ్ చేసుకోవచ్చు. బేస్ టు ఆన్లైన్ ఇవన్నీ కూడా మనం ఆప్షన్స్ అన్ని చూసుకొని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కంటిన్యూ. ఇది ఫైనల్ ప్రీమియం వచ్చేస్తుంది. సమ్మరీ వచ్చేస్తుంది. డియర్ కస్టమర్ అని చెప్పేసి కస్టమర్ డీటెయిల్స్, పాలసీ ఏమేమి తీసుకున్నారు, ఎంత కట్టాల్సి వస్తుంది, first year, second year premiums అని వస్తాయి. జనరేట్ బిఐ PDF కూడా మనకు వచ్చేస్తుంది. షేర్ అని కొట్టేసి కస్టమర్కి పంపించచ్చు.
ఈ పీడిఎఫ్లో ఇంక మన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఈ విధంగా సిద్ధి యాప్ని యూజ్ చేసుకొని మనకి కొటేషన్స్ని తీయడం అలవాటు చేసుకోవాలి. ఈ పీడిఎఫ్ల గురించి సపరేట్ వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ మీకు సిద్ధి నుంచి ఏ విధంగా ప్రాసెస్ చేయాలి, ఏ విధంగా కొటేషన్స్ తీయాలి, ఎక్కడికి వెళ్ళాలి, మనకి ఎన్ని ఆప్షన్స్ ఎక్కడెక్కడ కనిపిస్తాయి, ఏ విధంగా కొటేషన్స్ తీసుకోవడానికి ఫార్మేట్ ఏంటి అనే దాని గురించి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి ట్రయల్ చేయండి. మీ కామెంట్స్, కాంప్లిమెంట్స్ నాకు మెసేజ్ చేయండి. Thank you so much. All the best.